నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. అమ్మా తలనొప్పిగా ఉంది, కొంచెం సేపు పడుకుంటాను అంటూ విసురుగా క్రికెట్ బ్యాట్ పడేసి గదిలోకి వెళ్ళిపోయాడు వాసు. ఈరోజు మ్యాచ్ ఉంది, సాయంత్రం వరకు రాను అన్న కొడుకు గంటకే ఇలా వచ్చేయటం కలవరపరిచింది. కాఫీ కలుపుకొని వాడి గదిలోకి వెళ్ళాను. పడుకోకుండా అసహనంగా కదులుతున్నాడు. పక్కన కూర్చొని ఏమైంది నాన్నా, ఎందుకు డిస్టర్బ్గా ఉన్నావు అని లాలనగా అడిగాను. అంతా ఆ ప్రవీణ్ వాడి వల్లేనమ్మా, కొంచెం సేపు నన్ను ఒంటరిగా వదిలేయమ్మా అని అటు తిరిగి పడుకున్నాడు. తలుపు దగ్గరికి వేసి హాల్లోకి వచ్చి కూర్చున్నాను. ఎదురుగా ఉన్న మా ఫ్యామిలీ ఫోటోలో బుంగమూతితో ఉన్న వాసుని చూస్తుంటే మనిషి ఎదిగాడు కానీ ఇంకా ఆ ఫోటోలో ఉన్న 8 ఏళ్ల కుర్రాడిలాగే అనిపిస్తున్నాడు. ఆ ఫోటో అమెరికా వచ్చిన కొత్తల్లో తీయించుకున్నది. అప్పుడే 20 ఏళ్ళు అయిపోయాయి అమెరికా వచ్చి. కొత్తల్లో వాసు ఇక్కడ స్కూల్కి, ఇక్కడ వాతావరణానికి, భాషతో అడ్జస్ట్ అవ్వడానికి చాలా కష్టపడ్డాడు. వాడి ఏకైక ఫ్రెండ్ వాడి బామ్మ మాత్రమే. ఆవిడ పోయాక పెద్దగా ఎవరితోనూ కలిసేవాడు కాదు. కానీ ఈ మధ్య యూనివర్సిటీ చేరినప్పటి నుంచి, కొత్తగా ప్రవీణ్ పరిచయమైనప్పటి నుంచి చాలా ఉత్సాహంగా ఉంటున్నాడు. ప్రతి విషయము ప్రవీణ్తో కలిసి చేయడానికే ఇష్టపడుతున్నాడు. ఈ మధ్య కాలంలో ఓ సాయంత్రం ప్రవీణ్ని ఇంటికి కూడా తీసుకొని వచ్చాడు. ప్రవీణ్ని చూడటం మొదటిసారైనా కూడా ఎన్నో ఏళ్ల పరిచయం ఉన్న వాడిలా అనిపించాడు. ఇంతలో ఏమైందో ఆలోచనలో ఉండగానే శ్రీధర్ కూడా వాసుకి ఏమైంది శారదా, ఎందుకలా ఉన్నాడు అంటూ హాల్లోకి వచ్చాడు. తండ్రి గొంతు విని గదిలోంచి బయటికి వచ్చాడు Vasu. What happen, anything wrong? పక్కనే కూర్చున్న కొడుకు భుజాల మీద చెయ్యి వేసి అనునయంగా అడిగాడు. ఎస్ డాడీ, ప్రవీణ్ నన్ను అవాయిడ్ చేస్తున్నాడు. వాడికి ఏదో నాలో నచ్చలేదు.
అనుకుంటా. అది స్ట్రయిట్ గా నాతో చెప్పేయొచ్చుగా. స్ట్రయిట్ గా చెప్పేయొచ్చుగా. నాతో మాట్లాడకుండా ఈ రోజు గ్రౌండ్ లో నన్ను అవమానించాడు. ఇన్నాళ్ళు ఇంత క్లోజ్ గా ఉన్నాము కదా! సడన్ గా ఏమైనట్టు? ఏమున్నా మాటల్లో చెప్పాలిగానీ అలా అలా సైలెంట్ గా ఉంటే ఏమిటని అర్ధం? మా ఫ్రెండ్స్ మధ్య నన్నో విలన్ లా ట్రీట్ చేశాడు. No, I can't take it. ఇంక అక్కడ ఉండలేక వచ్చేశాను. కోపంతో వాడి మొహం ఎర్రగా అయిపోయింది.
Okay okay relax Vasu. Sharada, lunch ready చెయ్యి. నేను వెళ్ళి ప్రవీణ్ ని కూడా తీసుకుని వస్తాను. కలిసి లంచ్ చేద్దాము అంటూ వాసు జవాబు కోసం కూడా ఎదురు చూడకుండా కీస్ తీసుకుని వెళ్ళిపోయాడు. నేను కూడా ఇంక అక్కడ కూర్చోలేను అన్నట్టు వంట చేసే మిషన్ తో లేచి కిచెన్ లోకి వచ్చేశాను. వాసు మాటలు వింటుంటే గతంలో ఇవే మాటలు శ్రీధర్ నోటి నుండి వచ్చిన మాటలు గుర్తుకు వచ్చాయి. తమని అందరికీ దూరం అయ్యేలా ఇంత దూరం వచ్చేలా చేసిన ఆ మాటలు ఎలా మర్చిపోగలదు? మనసు గతంలోకి పరుగులు తీసింది. శ్రీధర్, శరత్ మంచి ప్రాణ స్నేహితుల్లా ఉండేవారు. శరత్ కి శ్రీధర్ ఎంత ఇష్టమో అంటే తమ మధ్య ఉన్న స్నేహబంధాన్ని తన చెల్లెలు అయిన శారదని అంటే నన్ను శ్రీధర్ కి ఇచ్చి పెళ్ళిచేసి బావగారిగా విడదీయలేనంత అనుబంధంగా మార్చేసుకున్నాడు. చాలా రోజుల వరకు ఆ అనుబంధం, ఆప్యాయత అలాగే ఉన్నాయి. కానీ కాలం అన్నిసార్లు ఒకేలా ఉండదన్నట్టు మనుషుల ప్రవర్తన కూడా అన్ని వేళలా ఒకేలా ఉండదు కదా! కొత్త కొత్త మనుషుల రాకతో, ఉన్నవారు పోవడంతో శరత్ లో మార్పులు అతి సహజంగా వచ్చేసింది. శ్రీధర్ చాలాసార్లు తన వంతు ప్రయత్నంగా తమ మధ్య వస్తున్న దూరాన్ని తగ్గించడానికి అనేక విధాలా కృషి చేసేవాడు. తనకి రక్తం పంచుకుని పుట్టిన తోడబుట్టిన అన్నయ్యైన శరత్ తో మనసు విప్పి చెప్పేటంత చనువు నాకు లేదు. ఆ రోజు ఇంకా తనకి గుర్తు ఉంది. తమతో చదువుకొన్న స్నేహితుడి పెళ్ళి అని వెళ్ళిన శ్రీధర్ పెళ్ళి అయ్యేంతవరకు ఉండకుండా ముందే వచ్చేశాడు. కారణం అక్కడ తారసపడిన శరత్ అన్నయ్య శ్రీధర్ ని పలకరించలేదట. శ్రీధర్ ఉనికి భరించలేను అన్నట్టు ప్రవర్తించాడట. అంతలా కోపం రావడానికి తాను చేసిన తప్పేంటో ఎంత ఆలోచించినా శ్రీధర్ కి బోధపడలేదు. సిగ్గు విడిచి ఇంటికి వెళ్ళి కారణం తెలపమని అడిగినా కూడా శరత్ మౌనమే సమాధానమయింది. ఉరిశిక్ష వేసిన ఖైదీకి కూడా చివరిసారిగా తమ మాట తెలుపుకొనే అవకాశం ఇస్తారు. కనీసం బంధం తెంపే ముందు అయినా దానికి తగిన కారణం తెలపాలన్న ఇంగితం కూడా కోల్పోయాడు మీ అన్నయ్య. అసలు బంధం నిలబెట్టుకోవాలన్న తపన కన్నా తన పంతమే ముఖ్యం అని అనుకుంటున్న శరత్ కి అనుబంధాల విలువ తెలిసొచ్చేంతవరకు మనం కూడా వాళ్ళకి దూరంగానే ఉందాం అన్న శ్రీధర్ మాటలు ఇంకా చెవిలో వినపడుతున్నట్టే ఉంటున్నాయి. ఇంక ఇలాంటి వాతావరణంలో మనసుల్ని కష్టపెడుతూ ఉండడం కన్నా ఏ అమెరికా జాబ్ ఇన్నాళ్ళు వద్దనుకున్నాడో అక్కడికి కొంతకాలం వెళ్ళి ఉంటే మనుషుల్లో కలిగిన మనస్పర్ధలు తొలగి మనసులు కలుస్తాయని ఆశపడి ఇక్కడికి వచ్చేశాడు. కొన్నాళ్ళు ఇక్కడి నుంచి కూడా సంబంధాలు మెరుగుపడాలని తాపత్రయపడ్డాడు. కానీ ఇంకా అవి కూడా అడియాసలే అవుతుండటంతో నన్ను తల్లిని వాసుని తీసుకొని శాశ్వతంగా ఇక్కడికి వచ్చి స్థిరపడిపోయారు. మళ్ళీ ఇన్నాళ్ళకి అలాంటి తపనే వాసులో చూస్తుంది. ఈసారి మాత్రం తాను చూస్తూ ఊరుకుండకూడదు. అప్పుడు శ్రీధర్ శరత్ విషయంలో తను ఎంత ప్రయత్నించినా తన ఫలితం సఫలీకృతం కాలేదు. దాని పర్యవసానం శ్రీధర్ తను ఎంత మానసిక క్షోభని అనుభవించారో, అయిన వాళ్ళు ఉండి కూడా పరాయి వాళ్ళలా ప్రవర్తించడం ఎంత నరకమో తనకి బాగా తెలుసు. ఇప్పుడు ప్రవీణ్ వాసుతో మాట్లాడకపోయినా కనీసం ఎందుకిలా ప్రవర్తిస్తున్నాడో తెలుసుకోవడం కనీస బాధ్యత. శ్రీధర్ కూడా నాలాగే ఆలోచించినట్టు ఉన్నాడు. అందుకే ప్రవీణ్ ని తీసుకురావడానికి వెళ్ళాడు. మంచిది రానీ, ఎదురుగా కూర్చుని మాట్లాడితే ఎటువంటి సమస్యకైనా పరిష్కారం దొరుకుతుంది. ఏమి చేస్తున్నారు ఆంటీ? ఓహో! నాకిష్టమైన గుత్తివంకాయ కూర చేశారే? అంటూ చనువుగా కిచెన్ ఐలాండ్ వరకు వచ్చి అడుగుతున్నాడు ప్రవీణ్. ప్రవీణ్ చాలా ప్రశాంతంగా అసలు ఏమీ జరగనట్టే మాట్లాడుతున్నాడు. ఎప్పటిలాగానే ప్రవీణ్ ని చూస్తుంటే బాగా ఆత్మీయుడ్ని చూసిన భావం కలుగుతుంది. Come on young man, have your seat Sridhar dining table దగ్గర అన్నీ సర్దుతూ పిలిచాడు. వాసు కూడా ఫ్రెషప్ అయి వచ్చి కూర్చున్నాడు. శ్రీధర్ తన కబుర్లతో వాతావరణాన్ని తేలికపరిచాడు. వాసు, ప్రవీణ్ కూడా నవ్వుతూ భోజనం ముగించి హాల్లోకి ఫ్రూట్ ట్రే పట్టుకుని వచ్చి కూర్చున్నారు. శ్రీధర్ పెద్ద ఉపోద్ఘాతం లేకుండా తనకీ శరత్ కీ జరిగిన విషయం చెప్పాడు. ఇద్దరి మనుషుల మధ్య బంధం అనుబంధంగా మారడానికి తమ తమ పాత్ర ఎంత ముఖ్యమో, బంధం తెంపేముందు కూడా దానికి తగిన కారణం తెలపడం కూడా అంతే ముఖ్యం అని నా అభిప్రాయం. ఇప్పటికీ శరత్ అంటే నాకు అభిమానమే. శరత్ మాట్లాడి ఉంటే పరిస్థితి ఇంత దూరం వచ్చేది కాదు. నీకూ, వాసూకి ఏదైనా అభిప్రాయ భేదాలు వస్తే కూర్చుని మాట్లాడుకుంటే మంచిది అని ప్రవీణ్ ని ఉద్దేశిస్తూ నీకు వాసు విషయంలో ఏదైనా క్లారిటీ కావాలంటే ఎదురుగా వున్నాడుగా ఇప్పుడే అడుగు అన్నాడు. క్లారిటీ రావాల్సింది వాసు విషయంలో కాదు అంకుల్. మీ మనసులో ఏముందో తెలుసుకోవడానికే నేను వాసు కలిసి ఆడిన చిన్న నాటకం. ఇప్పటికి కూడా మీరు శరత్ గారిని ఎంత అభిమానిస్తున్నారో, మీకు ఆయన మీద ఎటువంటి అభిప్రాయం ఉందో తెలుసుకోవాలని చేసిన చిన్న సాహసం ఇది గుక్క తిప్పుకోకుండా చెప్పాడు ప్రవీణ్. శ్రీధర్, నేను ఒక్కసారి ఉలిక్కిపడ్డాను. వాసు, ప్రవీణ్ చిన్నగా సర్దుకుని కూర్చున్నారు. అవును డాడీ! బామ్మ బ్రతికున్నన్నాళ్ళు నువ్వు సొంత మనుషుల్ని, సొంత దేశాన్ని విడిచి వచ్చేశావ్ అని ఎన్నోసార్లు నాతో అని కుమిలిపోతూ ఉండేది. ఏమైనా చేసి వాడిని, నా కోడలిని వాళ్ళ అన్నగారితో కలపరా! అదే నేను కోరుకునేది.
ఇంత విజ్ఞానం పెరిగింది కదా! మనుషుల మధ్య దూరం తగ్గించే మార్గం ఏదో ఒకటి చూపించమని రోజూ కనపడిన ఆ దేవుడిని అడుగుతూనే ఉన్నానురా. నేను బ్రతికి ఉండగా వాళ్ళనందరినీ ఒంటరిగా చూస్తానో లేదో, ఒకటిగా చూస్తానో లేదో అని అలా చూడటమే తన ఆఖరి కోరిక అని ఎన్నోసార్లు నాతో అంటూ ఉండేది. కానీ ఆ వయసుకి తను పడే ఆవేదన ఏంటో అర్థం అయ్యేది కాదు. అమ్మ ఎందుకు దిగులుగా ఉంటుందో అర్థం చేసుకునే సమయానికి బామ్మ మనల్ని వదిలి వెళ్ళిపోయింది. కానీ బామ్మ మాటలు ఆలోచించేలా చేశాయి. గూగుల్, ఫేస్ బుక్ సహాయంతో శరత్ మామయ్య కొడుకైన ప్రవీణ్ ని పట్టుకోగలిగాను. వాడు నేను చదివే యూనివర్సిటీలోనే జాయిన్ అయ్యేలా ప్లాన్ చేశాను అంటూ నా భుజాల చుట్టూ చెయ్యి వేసి నన్ను దగ్గరికి తీసుకున్నాడు. ప్రవీణ్ కూడా లేచి వచ్చి నా కాళ్ళ దగ్గర కూర్చున్నాడు. అనుకోకుండానే నా చెయ్యి వాడి తల నిమురుతుంది. నా చెయ్యే గట్టిగా పట్టుకుని అవును అత్తయ్యా! వాసు ఎవరో తెలిసాక మిమ్మల్నందరినీ కలవాలనిపించింది. నాన్న మీరు కలవాలని వచ్చినన్నాళ్ళు చాలా బెట్టుగా ఉండేవారని, అది భరించలేక మీరు దూరంగా వెళ్ళిపోయారని. అమ్మ మాటల్లో తెలిసింది. నేను, చెల్లి ఎప్పుడైనా సరదాకు దెబ్బలాడుకున్నా, మాట్లాడకుండా ఉన్నా నాన్న చాలా తల్లడిల్లిపోయేవారు. బహుశా అప్పుడు ఆయనకి ఆయన చేసిన తప్పు తెలిసిందేమో! వయసుతో పాటు బింకం కూడా చాలా తగ్గింది. కానీ మిమ్మల్ని కలవాలంటే ఎక్కడ ఉన్నారో తెలియదు. ఇంతలో చెల్లి పెళ్ళి చెయ్యాలని మేట్రిమోనీలో చూస్తుంటే వాసు విషయాలు, మీ వివరాలు చదివి చాలా సంబరపడిపోయారు. ఆ వివరాలన్నీ నాకు చెప్పి ఎలాగైనా మిమ్మల్ని కలవాలని తొందరపడ్డారు. కానీ మావయ్య మనసు తెలుసుకోకుండా ఎలా కలవడం అనుకుంటున్న తరుణంలో వాసు నుండి ఫోన్ వచ్చింది. ఇక మిగిలిన సంగతులు మీకు తెలిసినవి అని లాప్ టాప్ ఓపెన్ చేసి అందరి ఫోటోలు చూపించాడు సంతోషంతో. నాకు, శ్రీధర్ కి మాటలు రాలేదు. జరిగింది అర్థం అవ్వటానికి కూడా చాలాసేపు పట్టింది. ప్రవీణ్ అత్తయ్యా, మావయ్యా! వాసుకి మా చెల్లెలు నచ్చింది. కానీ మీకు కూడా నచ్చి మీకు మాతో వియ్యం పొందటం అంగీకారమే అయితే మనం కూడా కొంచెం బెట్టు చూపించి నాన్నకి అంగీకారం తెలుపుదాము. ఈ రోజు మళ్ళీ వస్తుందని నేను అనుకోలేదు. అన్నయ్యని, వదినని కలవడం, అదీ ఇలాగా మళ్ళీ పిల్లల వలన వియ్యం అందడం కలలా అనిపిస్తుంది. ఇప్పటికి ఇప్పుడే వాళ్ళతో మాట్లాడాలని మనసు ఉవ్విళ్ళూరుతుంది. నా మనసు తెలిసినట్టు వుంది. నాన్న కూడా ఖచ్చితంగా సంతోషిస్తారు. అత్తయ్యా! నువ్వు మామయ్య తనని క్షమించారు అన్నీ తెలిసి ఇప్పుడు వాళ్ళకి ఇండియాలో రాత్రి కదా అత్తయ్యా! తెల్లవారుతూనే కాల్ చేద్దాం. వాసు, ప్రవీణ్ తాము అనుకున్నది ఇంత తేలికగా అయిందని తెలిసి సంతోషంతో ఒకరిని ఒకరు కౌగిలించుకున్నారు. ఫోటోలో వున్న బామ్మకి కూడా సంతోషం కలిగిందన్నట్టు ఫోటోకి వున్న దండ ఊగిసలాడుతుంది. ఇన్నాళ్ళకి బామ్మకి ఇచ్చిన మాట నిలబెట్టటంతో నీ వంతు సహకారం కూడా మరిచిపోలేనిది ప్రవీణ్. పద ఇండియా ప్రయాణానికి ఏర్పాట్లు చేద్దాము అంటూ సంతోషం నిండిన మనసుతో బామ్మకి మనసులోనే కృతజ్ఞతలు తెలిపాడు.